నమస్తే. ఓం శక్తి ప్రేక్షకులందరికీ కూడా నా శుభాశీస్సులు. ముఖ్యంగా పిల్లలు మీ మాట వింటలేదా? కట్టుకున్న భర్త కూడా మీ మాట వింటలేదా? లేదా మీ భార్య మీ సలహాలు పాటించడం లేదా? మీ కుటుంబంలో వ్యక్తులందరూ కూడా మీకు వ్యతిరేకంగా ఉంటున్నారా? ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు అన్నీ వ్యతిరేకంగా కనపడి నిరుత్సాహపడుతున్నారా? ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏమీ లేదు, సింపుల్. ఫెంగ్షూలో చాలా చక్కని తంత్రం ఉందండి. మనకి ఫెంగ్షూలో చైనా సొరకాయలు దొరుకుతాయి. అటువంటి సొరకాయను దాన్ని తీసుకొచ్చుకొని ఒక చక్కనటువంటి ఎర్రదారంతో దాన్ని చుట్టూ పైన ఒక హుక్ కింద కింద ఒక జడగంటల్లో ఒక జడలాగా తయారు చేసి సింహద్వారం బయట వేలాడగడితే నిజంగా ఆ ఇంట్లోకి అందరూ కూడా వచ్చే పాజిటివ్ ఎనర్జీని వల్ల ఒకళ్ళ పట్ల ఒకళ్ళ ప్రేమ అభిమానం కలగటం, భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానం, అలాగే తండ్రి కొడుకులు కావచ్చు, తల్లి కొడుకులు కావచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య సయోధ్య కుదరటం, తల్లిదండ్రుల మాట పిల్లలు వినటం, చదువులో అశ్రద్ధ లేకుండా చక్కగా కాలేజీ లేదా స్కూల్స్కి వెళ్ళి బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోవటం, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోయే విధంగా ఉండటం, ఇలాంటివి కనపడతాయి. అయితే ఆ చైనా సొరకాయలు దొరకటం చాలా కష్టం. అలాగని ఇండియన్ సొరకాయలు పెట్టి చూద్దామంటే నడవదు. దీనికి ఇంకో మార్గం ఉందండి. రేగు కర్ర, రేగు చెట్టు తెలుసుగా మనం రేగుపళ్ళు తింటాం. ఆ రేగు కర్ర సంపాదించుకోవాలి. ఆ రేగు కర్రని సొరకాయ ఆకృతిలో బాగా చెక్కించుకొని, సొరకాయ తెలుసుగా ఎలాగుంటుందో, కింద లావుగాను పైకి వెళ్ళే కొద్దీ సన్నంగాను ఉండే సొరకాయ ఆకృతిలో చెక్కించుకొని మూడు సొరకాయలు తీసుకొని ఒకదానికొకటి వైరుతో లింక్ కట్టి కింద ఒక జడాకారంగాను పైన ఒక హుక్కు తగిలించడానికి తయారు చేసుకోవాలి. మీరు చూస్తారు ఎలాగుంటుందో ఒకసారి ఒకసారి చూడండి. కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇక్కడ లావుగాను ఇక్కడ ఒక స్టెప్ పెట్టాం సొరకాయకి. చైనా సొరకాయ ఎలాగ ఉంటుంది, చైనా సొరకాయ ఆకారంలో పైకి వెళ్తారు సన్నగాను. ఇటువంటి మూడు సొరకాయలు, ఒక సొరకాయకు ఒక సొరకాయకు మధ్యలో అదే కర్రతో చేసిన పూసను పెట్టి తగలకుండా ఒకసారి తగలకుండా కట్టుకుంటూ వచ్చాం. కింద జడల గంట జడలాగా ఒక జడ, పైన తగిలించడానికి ఒక దారం హుక్. ఇది ప్రతి తలుపుకి కూడా ఒక మేకు కొట్టి తగిలించుకుంటే అసలు ఆ ఇంట్లో అన్నీ కూడా సవ్యంగా ఉంటాయి. అంటే సంపదలకు లోటు ఉండదు. చక్కగా పిల్లలు చక్కగా మాట వినటం, అలాగే చక్కనటువంటి విద్యలో మంచి మార్కులు తెచ్చుకోవటం, సమాజంలో గొప్పవారుగా ఎదగటం. అంతేకాదండి, ఇంట్లో వచ్చే నెగిటివ్ ఎనర్జీని కూడా పాజిటివ్గా మారుస్తాయి ఇవి. బయట నుంచి ఏమన్నా మనం తొక్కొచ్చినా కూడా ఏదైనా భూత ప్రేత పిశాచులు ఇంట్లోకి ప్రవేశించాం, ఆ సొరకాయకి అంత శక్తి ఉంది. ముఖ్యంగా రైతులకి ఇది ఇంట్లో పెట్టుకుంటే అసలు పంటలు చాలా విపరీతంగా పండి దిగుబడి బాగా వచ్చి అధిక లాభాలను రైతు పొందగలుగుతాడు. పాడి పరిశ్రమ లాంటివి ఉంటే కూడా పాడి చాలా అభివృద్ధి చెంది పశుభివృద్ధి చెంది చాలా చక్కనటువంటి లాభాలు పొందగలుగుతాడు రైతు. అసలు ఆ కళాకాంతులతో చక్కగా నవ్వుకుంటూ ముఖంలో అందరికీ కూడా రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇటు దాన్ని ఆఫీసులో పెట్టుకోవచ్చు, ఇళ్లలో పెట్టుకోవచ్చు, కార్యాలయాల్లో పెట్టుకోవచ్చు. మీరు కొంతమంది తమ నడిపే కారులో కూడా హ్యాంగింగ్ చేసుకుంటున్నారు. ఇందులో చిన్న సైజు నుంచి చాలా పెద్ద సైజు దాకా మనం సైజుని బట్టి చెక్కించుకుని తగిలించుకుంటే సైజును బట్టే ఫలితం ఉంటుంది. చిన్నదానికి తక్కువ ఫలితం ఉంటే పెద్దదానికి చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది. పెద్ద సైజు పెట్టాము ఇంట్లో పెట్టకూడదని ఏమీ లేదండి. ఏ సైజు ఎంత బాగుంటే అంత బాగుంటుంది. కేవలం మీరు పెట్టవలసిన రేగు చెట్టు యొక్క చెక్కతో తయారు చేసింది మాత్రమే పనిచేస్తుంది తప్ప టేకు కానీ ఇతరితర కానీ చేసిన ఏవి కూడా పనిచేయవు. కానీ క్రిస్టల్లో కూడా తయారు చేస్తున్నారు చైనీస్ వాళ్ళు. అటువంటి క్రిస్టల్ యొక్క సొరకాయని తీసుకుని కూడా ఒక సొరకాయ కింద అదే రత్నం చేసిన ఒక చక్కనటువంటి రత్నంలా తయారు చేసి ఇస్తారు మనకి. కింద హ్యాంగింగ్ కోసం ఒక జడ ఉంటుంది, పైన ఏమో తగిలించడానికి ఒక హుక్ ఉంటుంది. చూడండి, అది కూడా చూపెడతాను మీకు. ఇది ఒక ప్రత్యేకమైన క్రిస్టల్ మెటల్తో తయారు చేసినటువంటిది. ఒక సొరకాయ కింద మరొక మణి లాంటి తగిలించారు. సొరకాయకి పైన సొరకాయకి కింద ఆ రత్నానికి కింద కూడా స్ఫటిక పూసలు వేసాం. కింద ఎర్రనటువంటిది కనపడుతుంది కదా మీకు, చక్కనటువంటి ఒక రత్నం ఉన్నట్టుగా పెట్టాం. అంటే ఇందులో ఏ రత్నం అన్నా పెట్టుకోవచ్చండి. బ్లూ కలర్ పెట్టవచ్చు, కెంపు పెట్టుకోవచ్చు, ఆకుపచ్చ పెట్టవచ్చు, పుష్యరాగం కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటివి పెట్టుకొని జాగ్రత్తగా కడితే ఆ ఇంటికి లేదా ఆ సంస్థకి మంచి బలాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇందులో ఆకుపచ్చ రంగులు వేస్తున్నారు, గోల్డ్ కలర్లు వేస్తున్నారు చక్కగా, అలాగే గులాబీ రంగులు వేస్తున్నారు, నీలి రంగులు కూడా వేస్తున్నారు సొరకాయలను. మ్యాక్సిమం ఆకుపచ్చలు వేస్తే చాలా బాగుంటుంది. ఇది ఈ విధంగా కూడా మీరు తయారు చేసుకుని మీ ఇంటి యొక్క సింహద్వారం బయట, ఇంటి లోపల ప్రతి ద్వారాన్ని పైన కూడా తగిలించుకుంటే కూడా చాలా మంచిది. ముఖ్యంగా పిల్లల రూమ్లో పెట్టండి, వాళ్ళ యొక్క మనోభావాలు చాలా వరకు మారి తల్లిదండ్రులకు అనుకూలంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎదిగే వయసున్న పిల్లల దగ్గర పెడితే వీళ్ళు మంచి బుద్ధిమంతులకి ఉందా, సొసైటీలో మంచివారుగా పేరు తెచ్చుకుంటానికి అవకాశం ఉంటుంది. వీటి పట్ల మీకు నమ్మకం, విశ్వాసం ఉంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. పది మంది మిత్రులకు తెలిసే విధంగా మీరు కొంచెం పబ్లిసిటీ చేయడానికి మీరు ప్రయత్నించండి. మన వంతుగా మన మతాన్ని, మన యొక్క ఆచారాలు, మన వ్యవహారాలని, మన సాంప్రదాయాల్ని మనం ప్రచారం చేసుకుందాం. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డిని.